Hello hi friends, welcome to Dheevi channal. First time కనుక వీడియో చూసినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పన్నీర్ బుర్జీ చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు పన్నీర్ బుర్జీ. ముందుగా గ్యాస్ పైన ప్యాన్ పెట్టి అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో కొద్దిసేపు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. అలాగే టమాటా ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, అలాగే సాల్ట్ వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగానే తురిమి పెట్టిన పన్నీర్ని వేసుకోవాలి. పన్నీర్ బుర్జీ కోసం పన్నీర్ను ఇలా తురుముకోవాలి. ఈ పన్నీర్ని అంతా మసాలా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి సిమ్లో పెట్టి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేస్తే మనకు పన్నీర్ బుర్జీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.